पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीय।
ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. అమృత మథనం సృష్టి ఆదిలో జరిగిందని పురాణ వచనం. ఆ క్షీరసాగర మథనంలో మందర పర్వతం కవ్వం అయితే ఆ కవ్వాన్ని చిలికే తాడుగా మారింది మహానాగు వాసుకి. ఈ మహాయత్నానికి తన వీపు అడ్డుపెట్టి కవ్వం కింద నిలబడ్డాడు మహాకూర్మావతారుడైన విష్ణుమూర్తి. అప్పుడు ఆ తాడుని తలవేపు రాక్షసులు, తోకవేపు దేవతలు పట్టుకుని క్షీరసాగరాన్ని మధించారు. ఆ మథనంలో కల్పవృక్షం, కామధేనువు మొదలైనవి వచ్చిన విషయం తెలుసు కదా. అన్నింటికన్నా ముందు ఆలాహలం బయటకు వచ్చింది. పొగలు కక్కుతూ నల్లగా నురగలు చిందుతూ బయటకు వచ్చిన ఆ ఆహలాహలాన్ని చూసి లోకాలన్నీ హడలిపోయాయి. మహేశ్వరుడు క్షీరసాగర అలలపైన తేలుతున్న ఆ గరళాన్ని ఒక శంఖంలోకి గ్రహించి తన కంఠంలో నిలిపి గరళకంఠుడు అయిన విషయం మనందరికీ తెలిసిందే కదండి. అయితే ఆ క్షీరసాగర మథనం నిజంగా అసలు జరిగిందా? జరిగితే ఎక్కడ జరిగింది? ఆ మందర పర్వతం ఎక్కడ ఉంది అనే విషయాలు ఈరోజు మన కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మందర పర్వతాన్ని నిజంగానే మనం బీహార్లోని బంకా జిల్లాలోని భాగల్పూర్ దగ్గరలో చూడవచ్చు. వాసుకి పర్వతాన్ని చుట్టుకున్న గుర్తులు కొండ మీద ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తాయి. శ్రీహరి శ్రీలక్ష్మితో కొలువైన ఆలయాన్ని కూడా ఇక్కడ దర్శించవచ్చు. ఇప్పటికీ ఈ పర్వతం కింద విష్ణుమూర్తి కూర్మావతార రూపంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు అని స్థానికుల విశ్వాసం. వీటన్నింటినీ మించి గరళకంఠుడు గరళాన్ని సేకరించి స్వీకరించిన శంఖం ఇప్పటికీ ఇక్కడ చూడవచ్చు. ఆ కాలకూట విషాన్ని నింపుకున్న శంఖాన్ని ఒక్క మహాశివరాత్రి గడియలలో మాత్రమే చూడగలుగుతాం. మందర పర్వతంలో ఈ దివ్య శంఖం శంఖగుండం అనే నీటి మడుగులో ఉంటుంది. ఈ శంఖ గుండం మూడు వందల అరవై నాలుగు రోజులు ఎనభై అడుగుల నీటితో నిండి ఉంటుంది. కానీ మహాశివరాత్రి గడియలలో ఈ గండంలో ఈ గుండంలో నీరు మొత్తం మాయమవుతుంది. అప్పుడు గుండం అడుగున ఉన్న పాంచజన్య శంఖం భక్తులకి దర్శనమిస్తుంది. మహాశివరాత్రి గడియలు పూర్తి కాగానే శంఖగుండం తిరిగి నీటితో నిండిపోతుంది. ఇది ఇప్పటికీ అంతుచిక్కని రహస్యం. మందారం శిఖరం దృష్ట్యా దృష్ట్యా వా మధుసూదన కామధేనుముఖం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే. చిర్చందన్య మధ్యే మందరో నామ పర్వతే తస్య రోహణ మాత్రేణ నరో నారాయణ భవేత్. విష్ణు పురాణంలో, స్కాంద పురాణంలో ఈ పర్వతాన్ని గురించి ప్రస్తావన మనం చూడవచ్చండి. వామనుడు సమస్త భూమండలాన్ని తన అధీనంలోకి తీసుకున్నప్పుడు తన పాదాలని ఈ కొండ మీద ఉంచాడు అని పెద్దల వచనం. ఈ కొండ వద్ద ఉన్న మధుసూదన ఆలయం, పాపహర్ణి సరోవరం, మధు మధుసూదన ముఖం మొదలైన దేవాలయాలని కూడా దర్శించవచ్చు. చూ చక్కటి ప్రదేశము, చూడదగ్గ ప్రదేశము, మంచి టూరిస్ట్ స్పాట్. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు. స్వస్తి.
दयेतिनां श्रीवेङ्कटनिवासाय श्रीनिवासाय मङ्गलम्। लक्ष्मी सविभ्रमालोकसुभ्रू विभ्रमचक्षुषे चक्षुषे सर्वलोकानां वेङ्कटेशाय मङ्गलम्। श्रीवेङ्कटाद्रिशृङ्गाग्रमङ्गलाभरणाङ्ग्रये मङ्गलानां निवासाय श्रीनिवासाय मङ्गलम्।